మనం ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకుడు మనకి డైమండ్, వజ్రం, కోహినూరు వజ్రం లాగే కనిపిస్తాడు. మనం పార్టీ బయట బయటికి వెళ్ళామంటే మాత్రం అతను ఒక గులకరాయి, ఒక పనికిరాని రాయి, వజ్రం కాదు, బంగారం కాదు, ఒక ఇనప ముక్క అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు తాజాగా Jagan మీద ఇవే తరహా వ్యాఖ్యలు చేశారు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ. Jagan ఏమన్నా కోహినూరు వజ్రం అనుకుంటున్నారేమో, ఆ రేంజ్లో బిల్డప్ ఇస్తున్నారు, కోహినూరు వజ్రం కాదు ఆయన గులకరాయి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు ఆదినారాయణ రెడ్డి. ఎందుకంటే ప్రస్తుతం ఆయన బీజేపీలో ఉన్నారు. బీజేపీ తరపున ఈ స్థాయిలో Jagan మీద ఈ స్థాయి విమర్శలు అయితే పురంధేశ్వరి గారు కూడా చేయరు, ఆ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు ఏపీలో. నరేంద్ర మోడీ కూడా చేయలేదు, ప్రధానమంత్రిగా ఉన్నారు. కాకపోతే ఈయన చేశారు ఆదినారాయణ రెడ్డి గారు. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి గారు రాజకీయ నేపథ్యం ఏంటో తెలుసు. ఆయన నేరుగా ఇప్పుడు బీజేపీలో ఉన్న, ఇంతకుముందు టీడీపీలో ఉన్నారు, ఏ ఏ పార్టీలో ఉన్నారు అందరికీ తెలుసు. అంటే ఇక్కడ పార్టీ పరంగా ఏదో చేసేయాలి, పార్టీ పరంగా కక్ష కాదు, Jagan మీద వ్యక్తిగత కక్ష అంతే. అది ఎక్కువ కక్ష ఎవరికి ఉంటుంది? ఇప్పుడు టీడీపీకి, Janasena కు ఉంటుంది. కానీ బీజేపీలోనే ఈ ఎమ్మెల్యే గారికి కూడా ఉంది. తప్పేం లేదు, ఎందుకంటే ప్రత్యర్థి మీద ఇలాంటి వ్యాఖ్యలు ఇది పెద్ద నేరమేం కాదు, చెయ్యాలి, ఇలాంటి ఆరోపణలు విమర్శలు చేయాలి, చేస్తేనే కదా రాజకీయాల్లో మజా ఉండేది. Jagan హయాంలో సాగిన మద్యం మాఫియా దేశంలో మరెక్కడా జరిగి ఉండదని చెప్పారట. ఎక్కడా లేని బ్రాండ్లు తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాలు నాశనం చేశారు. డిజిటల్ పేమెంట్ లేకుండా నేరుగా డబ్బులు దండుకున్నారు. వైసీపీ అనుయాయులకు మద్యం దుకాణాల్లో నియమించి విచ్చలవిడిగా వ్యాపారం చేసి బెల్ట్ షాపులు ప్రోత్సహించి మంచినీరు దొరకని చోట కూడా మందు దొరికే విధంగా పాలన సాగించి Jagan ఇప్పుడు చెబుతున్న మాటలు దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది అనేది. అంటే లిక్కర్ స్కామ్లో ఈయన ఇమీడియట్గా అరెస్ట్ చేసేయాలనేది. అప్పట్లో చాలా బెల్ట్ షాపులు పెట్టారు, దందాలు చేశారు అనేది. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే చెప్తున్నారు, మా నియోజకవర్గంలో బెల్ట్ షాపులు ఉంటున్నా వాటిని తీయించేస్తాను. కొలికపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ళు నూట యాభై బెల్ట్ షాపులు తీయించారు. ఇప్పుడు ఇంకా బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. మొత్తం బయటకు వెళ్ళి తిరిగితే ఒకసారి తెలుస్తుంది ఎన్ని మద్యం షాపులు ఉన్నాయి, ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో. మరి ఇన్ని బెల్ట్ షాపులు నిర్వహిస్తే బెల్ట్ షాపుల నుంచి కమిషన్లు వసూలు చేస్తూ, లిక్కర్ షాపుల నుంచి కూడా కమిషన్లు వసూలు చేస్తూ ఇప్పుడు ప్రైవేట్ లిక్కర్ షాపులు నడుపుతుంటే ఇప్పుడున్న వాళ్ళు కోహినూరు డైమండ్సా? అప్పుడు పూర్తిగా ప్రభుత్వమే మద్యం దుకాణం నిర్వహించి అందులో ఒక్కొక్క దుకాణంలో ఇద్దరికి ఉపాధి కల్పించి ఎలాంటి బెల్ట్ షాపులకు తావు లేకుండా మద్యపాన నిషేధం దిశగా అడుగులు వేసి మద్యం వ్యాపారాన్ని ఒక కంట్రోల్లోకి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి కోహినూరు డైమండా? ప్రజలు ఆలోచించుకుంటే బెటర్.